Welcome to just a minute Jesus. ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసే చచ్చిన ఈగల్లో నాలుగోదిగా అహంకారము. సామెతలు పదహారు పద్దెనిమిది. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. గర్వానికి అహంకారానికి మూల కారకుడు లూసిఫర్. దేవునితో సమానత్వాన్ని కోరాడు. తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలు, దేవుని ఆరాధించే ఆ గొప్ప విధానాన్ని చూశాడు. తన గ- సౌందర్యం చూసి పరలోకము నుండి దేవుని చేత నెట్టివేయబడటం జరిగింది. భూమి మీద పడినాటి నుంచి అనేక మంది జీవితాలను బలి చేస్తూ ఉండడం, అనేక మంది కూడా ఆ గర్వాన్ని తలకెక్కించుకొని వారి జీవితాన్ని పతనంలోకి తీ తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు రాజ్యాలు కూలిపోవడానికి, సామ్రాజ్యాలు కూలిపోవడానికి ఈ యొక్క గర్వం పనిచేస్తూ ఉంది. ఆ యొక్క నెబుకద్నెజరు జీవితం పడిపోవడానికి, అదేవిధంగా రోమా సామ్రాజ్యం కూలిపోవటానికి గర్వమే పనిచేసినట్టుగా మనం చూడవచ్చు. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో మన జీవితాన్ని ఈ యొక్క గర్వము మనలో ఏమాత్రం కూడా నేను నాది అనే స్వభావాన్ని మనం ఎప్పుడైతే విడిచిపెడతామో ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళగలము. ఆమేన్.